నమస్తే వెల్కమ్ టు ఏపీటీఎస్ తెలుగు న్యూస్ మదనపల్లిలో మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సమక్షంలో ఆదివారం వైసీపీ శ్రేణులు టీడీపీలో చేరారు అభ్యర్థుల ఖరారు ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో వైసీపీలోని వ్యతిరేక వర్గీయ నేతలు అనుచరులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు పార్టీలో చేరిన వైసీపీ నేతలు అందరికీ షాజహాన్ బాషా తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు మదనపల్లి పట్టణం నుంచి గౌతమి నగర్ ఎస్టేట్ మరియు పరిసర ప్రాంతాల నుంచి మా అక్కలు చెల్లెళ్ళు మహిళా లోకం కదిలి వచ్చింది వాళ్ళ నినాదం ఒకటే ఈ రాష్ట్ర భవిష్యత్ భవిష్యత్తు భవిష్యత్ ఏదైనా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారితోనే ఉంది ఈ అరాచకమైన పరిపాలనగా మాకు వద్దు వీళ్ళు చేసింది ఏమీ లేదు మా ఆస్తులు అమ్మేసి మా కరెంటు బిల్లులు పెంచేసి మా మున్సిపల్ ట్యాక్స్లు పెంచేసి ఏమి చెత్త పన్ను వేసి ఇవన్నీ వేసి మాకే ఆ డబ్బులు ఇస్తున్నారు అంత తప్ప కానీ చేసింది ఏమీ లేదు అదేవిధంగా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏమాత్రం ఇప్పుడు లేదు ముందు ఉండదు జగనన్న కానీ పాలనలో ఉంటే అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎలక్షన్లో వచ్చి ఓట్లు వేసుకొని వెళ్ళారు కానీ ఏ రోజు మా దగ్గరికి రాలేదు మా అవసరాల పట్ల బాధ్యతగా వ్యవహరించలేదు ఇదే కాకుండా మేము వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఎంపీ గారు కలసాలంటే ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టాలా అక్కడ ఎండలో నిలబడాలా ఎమ్మెల్యే కలసాలంటే ఈడ పోవాలా ఈడ ఎండలో నిలబడాలా ఇంతకు మాకు ఆదుకునే నాదుడు ఎవడు ఆ రోజు ఓట్లు వేసేటప్పుడు మా ఇండ్ల దగ్గరికి వచ్చారు మీ భవిష్యత్తు మేము చేస్తాం మీ పిల్లల భవిష్యత్తు మేము మెరుగు చేస్తాం పూర్తిగా మీకు ఆదుకుంటాం మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ అవసరం వచ్చినా కూడా మాదే బాధ్యత అని చెప్పి వైఎస్ఆర్సిపి నాయకులు ముఖ్యమంత్రి నుంచి వార్డు కౌన్సిలర్ వరకు పంచాయత్ సర్పంచ్ వరకు పంచాయత్ వార్డు మెంబర్ వరకు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికారు ఈరోజు వాళ్ళ దగ్గర ఆ బాధ్యత పూర్తిగా మర్చిపోయారు మా పరిస్థితి దయనీయంగా మారిందని చెప్పి ఒక ఆలోచనతో ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఈ మదనపల్లి పట్టణం నుంచి మహిళా లోకం అదేవిధంగా ఈ మొత్తం ఈ జాయినింగ్కి ముఖ్య కారుకులైన రామాంజనేయులు మహేష్ ప్రసాద్ శంకర మనోహర్ వాసు విష్ణు నిజాం రమణ శ్రీకాంత్ మనోజ్ అదేవిధంగా అమర చంద్రశేఖర్ నితిన్ అదేవిధంగా మా మహిళా అక్కా చెల్లెళ్ళు సుకన్య విజయమ్మ లక్ష్మి రమణమ్మ ఇంద్రమ్మ భారతి విజయమ్మ అమ్మాజీ పుష్ప లక్ష్మి లక్ష్మీదేవి అదేవిధంగా పద్మ ఇంకొక లక్ష్మీదేవి సరస్వతి తల్లి అందరూ ఇక్కడికి రావడం జరిగింది వీళ్ళ ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు నేను మనస్ఫూర్తిగా వీళ్ళకి ఆహ్వానిస్తున్నాను రేపు వీళ్ళ వార్డు సచివాలయాల్లో కానీ ఎక్కడైనా కానీ వీళ్ళకి ఏమైనా కష్టాలు వస్తే వాళ్ళకు ఒక కష్టం వస్తే మిగతా అధికారులు ఎవరైనా కష్టం పెడితే వాళ్ళ మూడు వందల కష్టాలు ఉంటాయని చెప్పి సవినయంగా ఈ జాయిన్ ఎందుకంటే నేను చాలా మంచిగా ఉంటాను మంచి మానవత్వానికి నేను కోరుకుంటాను విలువలతో బతకాలని కోరుకుంటాను నా కాన్స్టెస్ ప్రజలకు ఎవరైనా కష్టం పెడితే నేను విజృమించి వాళ్ళ కష్టాలు పెడితే ఉద్యోగాలు పోతాను ఆ పరిస్థితి తెచ్చుకొందండి అందా ఈరోజు వచ్చిన వాళ్ళు అందరు ఉన్నారు నాకు చాలా కావాల్సిన వాళ్ళు వైఎస్ఆర్సిపి ఎట్లా క్లోజ్ అయిపోయింది ఇంకొక ముఖ్యమైన మాట నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మౌత్ పీసులు ఉన్నారు ఎవరెవరు ఒక ఆయన వచ్చి ఏమంటారు ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ఆయన వైవి సుబ్బారెడ్డి గారు ఇంతవరకు ఎవరెవరు క్యాండిడేట్లు మేము ఇన్ఛార్జిగా పెట్టామో ఇప్పుడు వాళ్ళు క్యాండిడేట్లు కాదు కోఆర్డినేటర్లు అంట కోఆర్డినేటర్లు అంటే ఇప్పుడు మదన్పల్లి క్యాండిడేట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా కొత్తగా ఇస్తారు బాబు ఆయన ఇప్పటికే నలభై యాభై లక్షలు ఎంత ఖర్చు పెట్టుకున్నాడు ఇప్పుడు ఆయన కోఆర్డినేటర్ అంటే ఐదు మందో ఏడు మందో కోఆర్డినేటర్లు ఆయన ఇస్తాను ఈ విధంగా వ్యవస్థ పట్ల నిర్ణయాల పట్ల పూర్తి బాధ్యత లేని పార్టీ వైఎస్ఆర్ ఒకసారి అఫీషియల్ క్యాండిడేట్ కింద ఒక లిస్ట్ అనౌన్స్ చేసి వాళ్ళ ఇన్ఛార్జ్లో లేకపోతే కాబోయే క్యాండిడేట్లు చెప్పిన వాళ్ళు ఈరోజు తీసుకొని పోయి మళ్ళా వాళ్లకు వాళ్ళు కోఆర్డినేటర్ల క్యాండిడేట్లు కాదంటే సో వాళ్ళ ఆలోచన ధోరణి వాళ్ళ మాట విలువలు వాళ్ళ పైన ఉన్న స్పష్టత ఎక్కడన్నా బాధ్యత రూపంగా ఉందా అని చెప్పిన కాదు ఈ పార్టీ ఏదైనా ఒక లిమిటెడ్ కంపెనీ పెట్టుకొని జరుపుకుంటే బాగుంటుంది ప్రజల పార్టీగా పెట్టి ఊరికే ప్రజా జీవితాలతో ఆడుకుంటే మంచిది కాదు అందుకోసం నేను సవినంగా తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ పద్నాలుగున్నర సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రానికి పరిపాలన చేసిన నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల భవిష్యత్తుకు నేను బాధ్యత తీసుకుంటున్నానని చెప్పి పనిచేసిన నాయకులు అదేవిధంగా ఎన్డీఏ కన్వీనర్గా పనిచేశారు తొమ్మిదిన్నర సంవత్సరం ఎక్కడ కూడా కానీ మైనార్టీ మనోభావాలకి ఎక్కడ ఒక చిన్న ఒక ఒక ఇంచా కూడా వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళకు లోపల గాయాలు తగిలేటట్టుగా లేకుండా పూర్తిగా మైనార్టీల విలువలు కాపాడుకుంటూ నడిచిన మనిషి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు జరిగే రోజుల్లో కూడా ఒక విలువలతో బతుకుదాం సమాజంలో గుర్తింపుగా బతుకుదాం ముఖ్యమంత్రి కలిసాలంటే నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేలే కలిసినారు ఇంకా ప్రజా పరిస్థితి ఏముంటుందో మీరు తెలుసుకోవాలా అందుకోసం నేను ఈరోజు పార్టీలో చేరిపోతున్న మా తమ్ముళ్ళకు అన్నలకు అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను